Same to you.
Narsaiah Goud గారు, ఎస్ చెప్పిన దాన్ని స్వాగతిస్తున్నారు. ప్రభుత్వం అన్నాక రాజకీయాలు ఎలక్షన్స్ వరకే ఉంటాయి. ఆ తర్వాత గెలుపు ఓటములు చూసిన తర్వాత ఏ విధంగా రాష్ట్రాన్ని గాడిలో పెట్టాలి, ఏ విధంగా డెవలప్మెంట్లో ముందుకెళ్ళాలి, ఎక్కడెక్కడి నుంచి నిధులు సమకూర్చుకోవాలి, ఇదంతా ఓకే. కానీ ఎస్ అమరావతితో కాదు కేంద్రంతో అంటే దేశంతో పోటీ పడతాం, 1 ట్రిలియన్ మా వంతుగా మేము ఇవ్వడానికి ముందుకెళ్తాం. కానీ కేంద్రం నుంచి అయితే కొన్ని డిమాండ్లు అయితే పెట్టారు, ఏమేమి రావాలి ఏమేం చేయాలనేది. కానీ రాష్ట్రంలో ఇచ్చినటువంటి హామీలనే అమలు చేయట్లేదు కదా. మెయిన్గా రైతులకు సంబంధించినటువంటి హామీలు ఏంటి? రైతు రుణమాఫీ అందరికీ చేశామంటున్నారు, రైతు భరోసా అందరికీ ఇచ్చామంటున్నారు. ఎక్కడిచ్చారు, ఏం జరిగింది? 3 పంటలకు అన్నారు, 2 పంటలకు కాదు కదా ఒక పంట అయిపోయింది, 15,000 అన్నారు, ఇప్పుడు 6,000 ఇస్తున్నారు. చాలా ప్రశ్నలు అయితే నిన్న హరీష్ రావు మాట్లాడారు.
ముందుగా మీకు ప్యానల్లో ఉన్న పెద్దలకు, వ్యూవర్స్ కు నమస్కారం. అలాగే ఈ రోజు భోగి పండుగ జరుపుకుంటున్నటువంటి తెలుగు ప్రజలందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. అయితే ఈ భోగి పండుగ సందర్భంగా కాంట్రవర్సీలకు పోను కానీ ఇప్పుడు ముఖ్యంగా ముఖ్యమంత్రి గారి ఆలోచన విధానం నిన్న మనకు స్పష్టంగా అర్థమైంది. ఎందుకంటే మనకి ఏదైతే అవసరమో, ప్రజలకు ఏదైతే అవసరమో, తెలంగాణ వాసులకు ఏదైతే అవసరమో దాని గురించి పనిచేయాలి. ఎలక్షన్ వచ్చినప్పుడు మాత్రం రాజకీయం చేయాలన్న దృక్పథంతో మాట్లాడిన విధానం దాదాపుగా మనం ఇప్పుడు చర్చలో కూడా చూసినాం, అన్ని పార్టీలు కూడా స్వాగతించినాయి. వాస్తవం అంటే ఇలాంటి పాజిటివ్ లైన్ ఎప్పుడు రాదు. పండుగ పూట అనుకుంటే అందరూ పాజిటివ్గా మాట్లాడేది. కాబట్టి నేనేమంటున్నా, ముఖ్యమంత్రి గారు అహర్నిశలు తెలంగాణ ప్రజల కోసం, తెలంగాణ అభివృద్ధి కోసం పనిచేస్తుండనేది వాస్తవం. అదేవిధంగా కేంద్రంతో కూడా సఖ్యతగా ఉంటూ బడే బాయ్ చోటే బాయ్ అనుకుంటూ అన్నా అని పిలుచుకుంటూ అవసరానికి విన్నపాలించుకుంటూ అవకాశం ఉన్న కాడికి సాధించుకుంటూ అభివృద్ధి కోసం పనిచేస్తున్న మాట కూడా వాస్తవం. కాబట్టి తెలంగాణ ముఖ్యమంత్రి ఎట్టి పరిస్థితుల్లో తెలంగాణ అభివృద్ధి కోసమే తప్ప రాజకీయాల కోసం చేస్తలేడనేది కూడా వాస్తవంగా తెలుస్తా ఉంది. రెండో విషయం ఏంటంటే మేము ఇచ్చినటువంటి హామీలు, ముఖ్యంగా రైతుల గురించి నిన్న ఉమ్మడి కరీంనగర్ జిల్లాలో జరిగినటువంటి రసాభాసాలు జరిగిన విషయాలు కూడా చెప్తాను.
అది మాట్లాడదాం, సెపరేట్ గా మాట్లాడదాం.
అయితే ఈ రైతుల గురించి ఓకే, ఎస్ ఎస్ రైతుల గురించి ఇప్పుడు రైతులకు మేము 15,000 రూపాయలు ఇస్తానన్నమాట వాస్తవం, నేనేం కాదంటలేను.
Kaushik reddy ఇష్యూ అనేది సెపరేట్ గా మాట్లాడదాం.
రైతు కూలీలకు 12,000 రూపాయలు ఇస్తానన్నమాట వాస్తవం, నేనేం కాదంటలేదు. అయితే మేము వచ్చిన తర్వాత మీరు గుర్తుంచుకోవాల్సిన విషయం ఏంటంటే, ఫస్ట్ సారి అన్ని డిపార్ట్మెంట్ల వారీగా మేము శ్వేతపత్రాలు ఇచ్చినాం. అంటే దాని అర్థం ఏంటంటే మేము వచ్చినప్పుడు ఈ రాష్ట్ర ఆర్థిక పరిస్థితి ఏ రకంగా ఉందనేది వాస్తవమైన విషయాలు వైట్ పేపర్ మీద పెట్టి ప్రజల ముందుంచినప్పుడు 6,71,000 కోట్ల అప్పుతోటి ఉన్నది, ఖజానాలో గుండు సున్నున్నదనే వాస్తవం కూడా ప్రజలకు చెప్పినాం.
కానీ మేము అంతకు ముందే మేనిఫెస్టోలో ఇచ్చిన హామీలను టైం ప్రకారం చేయలేకపోయిన మాట వాస్తవం. అంటే కొంచెం టైం ఎక్కువ తీసుకున్నాం, కానీ ప్రతీది కూడా చేసుకుంటూ వస్తా ఉన్నాం. ముఖ్యంగా వీళ్ళు విమర్శించేది ఏంది, రైతులకు 15,000 ఇస్తున్నారు, 12,000 అంటున్నారు ఏంది అనేది వాస్తవమే. మేము 15,000 ఇస్తానన్నమాట వాస్తవమే. కానీ ఆర్థిక పరిస్థితిని దృష్టిలో పెట్టుకొని మేము ఇప్పుడు 12,000 రూపాయలు ఇస్తున్నాం, కారుకు 5,000 రూపాయలు పెంచుకుంటూ పోతామని మేము చెప్తా ఉన్నాం. కాబట్టి రైతులకు ఏదైతే పరిస్థితి ఉందో, ఆర్థిక పరిస్థితి ఉందో ప్రజలకు ఎక్స్ప్లెయిన్ చేస్తాం.
మీరు చెప్పిన ఫిగర్కి తేడా వస్తుంది నర్సయ్య గౌడ్ గారు. మీరు 12కి 15కి మధ్య కేవలం 3000 డిఫరెన్స్ చెప్తున్నారు. వాళ్ళు 15కి 6కి మధ్యలో 9000 డిఫరెన్స్ చూపిస్తున్నారు.
ఇప్పుడు నేను ఏమంటున్నా మేడం, విమర్శించడానికి చాలా పార్శ్వాలు ఉంటాయి. ఇప్పుడు 15,000 మేము ఇస్తానన్నమాట వాస్తవమే కదా. మేము ఈ పథకం ప్రారంభించేదే 26 నుండి. ఇంతకు ముందు మీరు ఎందుకు పాకలే, ఇదంతా బాకీ అని కూడా చెప్తారు. అది కాదు లెక్క. ఇప్పుడు మేము 26వ తారీఖు నుండి ఈ పథకాన్ని ప్రారంభిస్తా ఉన్నాం. మేము చెప్పింది 15,000 రూపాయలు, మేము ఇప్పుడు ఇస్తాననేది 12,000 రూపాయలు, 3,000 రూపాయల తేడా ఉంది. కారుకు 500 రూపాయల చొప్పున పెంచుతామనే విషయం కూడా చెప్తా ఉన్నాం. కాబట్టి ఈ విషయాన్ని కూడా మేము దాచుకోకుండా రైతులకు, రైతు కూలీలకు అందరికీ కూడా మేము క్లియర్ గా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాం. ఆర్థిక పరిస్థితి ఇలా ఉంది,
రైతు కూలీలను కూడా మోసం చేశారని కదా,
అందరికీ రైతు కూలీలకు కూడా ఇప్పుడు 12,000 రూపాయలలో 6,000 చొప్పున 2 విడతలుగా మేము ఇస్తామని కూడా క్లియర్ గా చెప్తాం.
వారికి ఏదైనా భూమి ఉంటే ఇవ్వకుండా చేస్తున్నారని కదా. 1 గుంట 2 గుంటల భూమి ఉన్నా సరే వాళ్ళని పరిగణలోనికి తీసుకోకుండా చేస్తున్నారు.
లేదు మేడం, ఇప్పుడు భూమి ఎవరికైతే అది కూడా క్లియర్. ఇంతకు ముందు మన డిబేట్ లో కూడా చాలా సార్లు చర్చించుకున్నాం ఏంటంటే 5 ఎకరాలకి ఇస్తారా, 10 ఎకరాలకి ఇస్తారా, 3 ఎకరాలకి ఇస్తారా అనే చర్చ కూడా జరిగింది ఇంతకు ముందు.
అవును.
అవన్నిటిని పక్కకు పెట్టి వ్యవసాయ యోగ్యమైన భూమి మీరు పంట ఒక కారు పంట వేసినా ఒక కారు పంట వేయకపోయినా ఎన్ని ఎకరాలు మీరు సేద్యం చేస్తే అన్ని ఎకరాలకు కూడా ఇస్తామని స్పష్టంగా ప్రకటించిన ముఖ్యమంత్రి మనం చూసినాం. ఇక్కడ ఆర్థిక పరిస్థితిని దృష్టిలో పెట్టుకొని కొంచెం తగ్గించిన మాట వాస్తవం, దీన్ని కాదనలే నిజం. ఇప్పుడు నేను దాచుకుంటే దాగేది కాదు. ఎందుకు అని అంటే ఆర్థిక పరిస్థితి చాలా గడ్డి కాలంలో ఉంది కాబట్టి ఇది కూడా పెంచుకుంటూ పోతామనే విషయం కూడా మేము స్పష్టంగా ప్రజలకి ఎక్స్ప్లెయిన్ చేస్తా ఉన్నాం.
ఓకే, రైతు భరోసా గురించి చెప్తున్నారు, రుణమాఫీకి సంబంధించి అది కూడా అడుగుతున్నారు. ఇంకా ఇంత 1,00,000 రూపాయల లోపున్న వాళ్ళకి, 1,50,000 లోపున్న వాళ్ళకి, 2 లక్షలు ఉన్న వాళ్ళకి కూడా ఇంకా పూర్తి కాలేదు, ఎక్కడ కంప్లీట్ చేసామని చెప్తున్నారు సీఎం అని.
ఎస్ మేడం, ఇప్పుడు మేము వచ్చిన తొందర అంటే తొలినాళ్లలోనే మేము 2 లక్షల వరకు రుణమాఫీ చేస్తామని చెప్పినాం, చేసిన మాట వాస్తవం. ఇంకా కొన్ని మిగిలిపోయిన మాట కూడా వాస్తవం. ఎందుకంటే టెక్నికాలిటీస్ తోటి కొన్ని క్లియర్ కాక కొన్ని అకౌంట్స్ మిగిలిపోయిన మాట వాస్తవం. 22,000 కోట్ల రూపాయలు రైతుల అకౌంట్లలో పడ్డది వాస్తవమే కదా. మేము 31,000 కోట్ల రూపాయలు ఇస్తామన్నాం, అంటే ఇంకా 9-10 వేల కోట్ల రూపాయలు మేము ఇచ్చేది ఉంది. అవి టెక్నికాలిటీస్ తోటి క్లియర్ చేసుకుంటూ ఇచ్చుకుంటూ పోతా ఉన్నాం, ఇవ్వము అనేది లేదు. రెండోది ఏంటంటే 2 లక్షల పై చిలుకు ఉంటే కూడా వారికి కూడా వాళ్ళు పైన క్లియర్ చేసుకుంటే మిగతావి కూడా మేము ఇస్తామని కూడా స్పష్టం చేయడం జరిగింది. అంటే ఒక రైతులకు ఒకే వచ్చిన తొలినాళ్లలోనే ఇన్ని వేల కోట్ల రూపాయలు ఏకదాటిగా ఒకేసారి మాఫీ చేసినటువంటి ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం తప్ప వేరే ప్రభుత్వం లేదు. ఇంతకుముందు కేసీఆర్ గారు కూడా చేసిర్రు.
కేసీఆర్ గారు ఏమి హామీ ఇచ్చి ఉండే, 1 లక్ష రూపాయలు రుణమాఫీ చేస్తామని చెప్పారు, 4 విడతలని చెప్పారు. దాని అర్థం ఏంటంటే సపోజ్ ఈ రోజు భోగి పండుగ రోజు నేను 1 లక్ష రూపాయలు కట్టేది ఉంటే నాకు 25,000 రూపాయలు ఇస్తారు. మళ్ళీ నేను ఎన్ని రోజులు వెయిట్ చేయాలి? 1 ఇయర్ వెయిట్ చేయాలి. అంటే 1 ఇయర్లో 75,000 ఉంటుందా? అది మళ్ళీ కాస్త దగ్గర దగ్గర 1,00,000 రూపాయలకు వస్తుంది. మళ్ళీ 25,000 ఇస్తాడు, మళ్ళీ 1,00,000 రూపాయలు. అంటే మరి ఏం చేసినట్టు? మేము అలాంటి పరిస్థితి చేయలేదు. ఒకేసారి రుణమాఫీ మేము ఇస్తానన్న కాడికి చేసినాం. కొన్ని టెక్నికాలిటీస్ కొన్ని ఆగినాయని నేనే చెప్తున్నా. కానీ మిగిలిన వాళ్ళకి 22,000 కోట్ల పైచీలకైతే వాళ్ళ రైతుల అకౌంట్లోకి చేరిపోయినాయి కదా. ఇంత స్పష్టంగా ఒకేసారి మిత్తి ఎఫెక్ట్ లేకుండా, ఇబ్బందులు లేకుండా రైతులకు ఈజీగా వాళ్ళ రుణమాఫీ చేసినటువంటి ప్రభుత్వం తెలంగాణ ప్రభుత్వం, రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వమే కదా. రైతుల పట్ల మేము ప్రతి విషయాన్ని కూడా చాలా జాగ్రత్తగా గమనిస్తా ఉన్నాం. ఏదైనా తక్కువ రుణమో పనమో తక్కువ చేస్తే ఎందుకు తక్కువ చేసినామో, ఎలా దాన్ని భర్తీ చేస్తామో కూడా మేము ఎక్స్ప్లెయిన్ చేస్తా ఉన్నాం.
సో పూర్తి చేసామనేది అయితే అవాస్తవమే, ఇంకా ఉన్నాయి చేయాల్సినవి అయితే.
అంటే నేను అంటే అవుతున్నాయి. అంటే 22,000 కోట్ల పైచీలకు ఆల్రెడీ అందినాయి, ఇంకా కొంత అమౌంట్ వెళ్తా ఉంది. కాబట్టి ఖచ్చితంగా అందుబాటులో ఉన్న అందుతాయి వాళ్ళకు ఆ టెక్నికాలిటీస్ పోయిన తర్వాత. కాబట్టి ప్రతి పథకము కూడా ఒక కొద్దిగా లేట్ కావచ్చు, నేను కాదంటలేను, ఆర్థిక పరిస్థితిని దృష్టిలో పెట్టుకొని కొద్దిగా లేటు కావచ్చు, కానీ ఖచ్చితంగా ప్రతి పథకాన్ని కూడా మేము అమలు చేస్తాం.
ఓకే, రామరెడ్డి గారు రియాక్టర్ ఒకసారి ఆగండి, ఆయన పాయింట్ ఏంటి ఒకసారి విందాం. ఎస్ రామరెడ్డి గారు, సార్ మీ ఆడియో మ్యూట్లో ఉంది, ప్లీజ్ అన్మ్యూట్ చేసి మాట్లాడండి.
ఆశా గారు.
అయితే ఒకటి టెక్నికాలిటీస్ కాదు, మాకు లిస్ట్ వచ్చింది, రైతుల రుణమాఫీ దాంట్లో లిస్ట్ వచ్చింది, కానీ ఇప్పటి వరకు బ్యాంకులో డిపాజిట్ కాలేదు పైసలు.
సత్యం గారు మీకు టైం ఇస్తాను ఒకసారి. I will political parties యొక్క అభిప్రాయం అయిపోతే రైతులకు సంబంధించి మీ అభిప్రాయం కూడా తీసుకుంటాను. ఎస్ రామరెడ్డి గారు.
ఇప్పటికి వచ్చి నెల రోజులు అయింది. లిస్ట్లో చూసుకుంటే నా పేరు ఉంది, ఇది ఉంది, కానీ ఎవరిది కూడా మా దగ్గర వచ్చిన లిస్టులల్లో పేర్లు ఉన్నాయి కానీ అమౌంట్ రాలేదు. అయిన తర్వాత ఒకటి ఇప్పుడు మనం కొత్తగా వచ్చిన తర్వాత మనకు తెలుసు మన సర్ప్లస్ బడ్జెట్ ఉన్న రాష్ట్రాన్ని అప్పులపాలు చేసిర్రు అనేది మనం అందరం గత 10 సంవత్సరాల నుంచి కేసీఆర్ చేసిన స్కామ్లు స్కీమ్లు అన్నీ చూసినాం. చూసిన తర్వాత కూడా మీరు తులం బంగారం ఇస్తాము, మహిళకి 2500 ఏది కానీ ప్రతిపక్ష పార్టీ పాత్ర ఏంటంటే మీరు చెప్పినా చేయకపోతే దాన్ని చేసిన దాంట్లో మేము డబ్బా కొట్టాం, అది మీరు కొడుతుంటారు. మీ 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 పార్టీ అధికార ప్రతినిధులు మీరు చెప్పుకోవాలి.
ఎలక్ట్రిక్ వెహికల్స్ కూడా చెప్తున్నారు.
మేము అడిగేది ఏది అడుగుతాం? రాని దాంట్లో గురించి అడుగుతాం. రాని దాంట్లో గురించి మీరు 15,000 అన్నారు, అదే చెప్పేది ఉండే 15,000 కాదు, మేము 10,000 5,000 పెంచుతాం, 500 పెంచుతాం, 500 పెంచుతాం అని. అందుకోసం ఈ రోజు ఏవైతే ఉన్నావో మీరు చెప్పినాయి రేవంత్ రెడ్డి గారికి తెలియదా అప్పుల పాలుందని?
నర్సయ్య గౌడ్ గారు ఒక నిమిషం.
400 హామీలు ఎట్లు ఇచ్చిండు? ఇచ్చినప్పుడు ఆర్థిక పరిస్థితి అప్పులలో ఉందని అసెంబ్లీలో అంతకుముందు చర్చలు చేయలేదా? అంటే ఏం లేదు, ఆయన మోసం చేసిండు, నేను మోసం చేస్తా, మేము మాటలు చెప్పి మేము మోసం చేసినాం, ఆయన మోసం చేస్తే ప్రజలు కూడా మోసపోతానికి రెడీ గుర్రు అనేది అర్థమైంది. రేవంత్ రెడ్డి గారే చెప్పారు, ప్రజలు అది కోరుకుంటారు, నేను అదే చెప్తున్నా అని చెప్పిండు ఇంతకుముందు. ఎందుకంటే ఏదైతే ప్రజలు కోరుకుంటున్న విధంగా హామీలు ఇచ్చి మొదలు ఓట్లు వేయించుకోవాలి, తర్వాత అయితే అయితే కాకపోతే కాదనే కాడికి కేసీఆర్ చేసినట్టే ఆయన చెప్తే అదే, ఆయన కంటే రెండు ఎక్కువ చెప్తే
అవ్వకపోతే మళ్ళీ ఎలక్షన్స్కి వెళ్ళినప్పుడు తీర్పు ఆయా రాజకీయ పార్టీలు చూస్తారు. ఒకవేళ చేయకపోతే మీకే బెనిఫిట్, ఎందుకంటే బీఆర్ఎస్ గురించి నెగిటివ్ వచ్చిందని మీరే అంటున్నారు, కాంగ్రెస్ గురించి కూడా బెనిఫిట్ వస్తే, అది నెగిటివ్ వస్తే కనుక మీకే బెనిఫిట్.
అది అది బెనిఫిట్ కాదు. నేను మొదటి నుంచి కూడా
ఒక నిమిషం సత్యం గారు, రైతులకు సంబంధించి.
మా పాలసీ క్లియర్గా ఉంది.
నేను మాట్లాడినప్పుడు.